గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామంది అడుగుతున్నారు, వరలక్ష్మి వ్రతం చేసుకున్నాక ఉద్యాపన ఎప్పుడు చెయ్యాలి, కలస ఎప్పుడు కదపాలి అని అడుగుతూ ఉన్నారండి. నేను దానికి సమాధానం మీకు చెప్తున్నాను. అంటే అసలు ఉద్యాపన చేయవచ్చా, మరి లక్ష్మీదేవిని ఆవాహనం చేశాక వెళ్ళిపోమని చెప్పచ్చా అని అడుగుతున్నారు. అయితే ఉద్యాపన అంటే ఒక వ్రతం లేక పూజని నిరంతరాయంగా చేస్తూ ఉంటాం ఎన్నో సంవత్సరాల తరబడి. ఇది మనం వరలక్ష్మి వ్రతం అన్నది ప్రతి సంవత్సరము చేసుకుంటూ ఉండే పండుగ కాబట్టి మనం ఉద్యాపన చెయ్యకపోయినా పర్వాలేదు, చెయ్యక్కర్లేదు. అంటే అమ్మవారిని మన ఇంట్లోనే అట్ట పెట్టేసుకుంటాం, సంవత్సరాలు కొనసాగిస్తాం కాబట్టి 5 సంవత్సరాలు, 11 సంవత్సరాలు, లేకపోతే కొంతమందికి ఇంట్లో వాళ్ళ అమ్మాయి వివాహం అయ్యాక కూడా ఉద్యాపన చేస్తారు. అలాగా చేసే సాంప్రదాయం ఉంటే ఆ ఉద్యాపన పూజ విధి విధానాలు వేరేగా ఉంటాయి. ఉద్యాపన చెయ్యకపోయినా పర్వాలేదు, ఉద్యాపన ఖచ్చితంగా చెయ్యాలని రూల్ అయితే లేదు. ఇక కలస అంటారా, ఏ రోజైతే మనం వ్రతం చేసుకున్నామో ఆ రోజైతే కదపకూడదు, కొంచెం కూడా కదపకూడదు. ఆ రోజు అలాగే వదిలేసేయాలి. ఆ మర్నాడు శనివారం వర్జము, దుర్ముహూర్తాలు ఇలాంటివి, రాహుకాలాలు ఏమీ లేకుండా మంచి సమయం చూసుకుని అప్పుడు కలస కదపాలి. ఆ కలసలో ఉన్నటువంటి నీళ్ళని తులసి మొక్కలో పొయ్యాలి. మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే వేరే ఏ మొక్కలో అయినా, అంటే ఎవరు మాత్రం తొక్కకూడదు. దాంట్లో ఉన్న కొబ్బరికాయని మనం ఇంట్లో కొట్టుకోవచ్చు, చక్కగా దేవుడికి కొట్టుకొని ఆ కొబ్బరికాయతోటి తీపి, అంటే పచ్చళ్ళు అవి చేయకూడదు, తీపి చేసుకోవచ్చు. దాంట్లో ఉన్న నాణాలు కానీ ఇంకా ఏమైనా మన ఇంట్లో బీరువాలో ఒక రెడ్ క్లాత్లోనో ఎల్లో క్లాత్లోనో చుట్టేసుకుని బీరువాలో భద్రపరచుకోవచ్చు, అలా అనమాట. అయితే కలసను తీసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకుని తీయండి. ఉద్యాపన చెయ్యాలి అని అనుకుంటే కొన్ని సంవత్సరాలు అయిపోయాక, అంటే ప్రతి శ్రావణ శుక్రవారానికి ఉద్యాపన చేయకూడదు. ప్రతి సంవత్సరం శ్రావణ శుక్రవారం పూజ చేసుకోవడం, 2 శుక్రవారాలు 3 శుక్రవారాలు తర్వాత ఉద్యాపన చేసేయడం, మళ్ళీ నెక్స్ట్ శుక్రవారం అలా కాదు. అంటే ఉద్యాపన చేశాక చెయ్యకూడదా వ్రతం అని ఏం లేదు, చెయ్యొచ్చు, చేసుకోవచ్చు. కానీ ప్రతి సంవత్సరము ఉద్యాపన చెయ్యక్కర్లేదు. ఇన్ని సంవత్సరాలు అని చెప్పి పెట్టుకున్న అన్ని సంవత్సరాలు అయిపోయాక ఏకంగా ఒకసారి చేసుకోవచ్చు. ఆ ఉద్యాపన చేసేటప్పుడు 5 సుమంగళి స్త్రీలను ఇంటికి ఆహ్వానించడం, వాళ్ళకి చక్కగా గంధము, బొట్టు, పువ్వులు, గాజులు, కాటుక అన్నీ ఇవ్వడం, వాళ్ళని అలంకరించడం, వాళ్ళకి భోజనం పెట్టి తాంబూలం ఇచ్చి అప్పుడు వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేసుకుని వాళ్ళ ఆశీర్వచనాలు తీసుకుని అలా కూడా చేస్తారనమాట. అదైతే పద్ధతి. కాబట్టి మీ ఇంట్లో తరతరాలుగా ఏ ఆనవాయితీ అయితే పాటిస్తున్నారో ఆ ఆనవాయితీ ప్రకారం చేసుకోండి. మీ ఇంట్లో ప్రతి సంవత్సరము ఉద్యాపన చేస్తారు అంటే చెయ్యండి. ప్రతి సంవత్సరం చేయరమ్మా, అసలు లక్ష్మీదేవిని పంపం మనం, మన ఇంట్లోనే అట్ట పెట్టుకుంటాం. ఆవాహన చేసుకున్నాక ఆవిడ మన ఇంట్లోనే ఉండిపోతారు. అలా ఉండేలాగా ఇల్లు వాకిలి శుభ్రంగా ఉంచుకోవడమే.